హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి సండే అండి. దాదాపుగా సండే అనగానే టక్కుమని నాన్ వెజ్ గుర్తొస్తుంటుంది కదా చాలామందికి. ఎందుకంటే సండే రోజు ఎక్కువ మంది నాన్ వెజ్ తింటారు కాబట్టి. కానీ మేము మాత్రం సండే రోజు నాన్ వెజ్ తినము, మిగతా డేస్ తింటాము, ఓన్లీ సండే మాత్రమే తినము. ఎందుకు తినము, రీజన్ ఏంటి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి లింక్ అయితే ఓపెన్ చేసి చూడండి. ఇక ఈ సండే స్పెషల్గా నేనైతే డబల్ కా మీఠా చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఈ స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ స్వీట్ అంటే మా ఆయనకి అయితే పిచ్చి పిచ్చిగా ఇష్టం. ఎంతలా ఇష్టం అంటే మీకు సీక్రెట్ చెప్తాను. మా ఆయనకి కోపం వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెడతాను, అంతే, దెబ్బకి కూల్ అయిపోతాడు. అంత ఇష్టం మరి ఈ స్వీట్ అంటే. ఒక మాట, మీకు మీ ఆయనకి ఏమైనా చిన్న చిన్న గొడవలు లాంటివి వస్తాయి మాత్రం వాళ్ళకి ఏదో ఒక రెసిపీ అయితే ఇష్టం ఉంటుంది కదా. గొడవలైనప్పుడు ఆ చిన్న రెసిపీ చేసి పెట్టండి, ఇంకా అంతే, మీ ఫ్యాన్ అయిపోవాల్సిందే. ఇంకా ఇప్పుడు ఇక రెసిపీ మోడులోకి వచ్చేద్దాం. ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మేము కాలేజ్ చేస్తున్నప్పుడు వచ్చేసరికి ఈ స్వీట్ అయితే చేసి రెడీగా పెట్టేది. ఇప్పుడు ఇక దీని ప్రాసెస్ చూద్దాము. ముందుగా బ్రెడ్ తీసుకుని నేను ఒక ఎయిట్ బ్రెడ్స్ తీసుకున్నాను. వీటి చుట్టూ ఉన్న స్లైసెస్ని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఒక ముప్పై నుంచి అరవై నిమిషాల వరకు ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టడం వల్ల బ్రెడ్ అనేది క్రిస్పీగా అవుతుంది. అప్పుడే డీప్ ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని పాకం పట్టుకోవడానికైతే ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ పోసుకొని కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత పాలు వేడి చేసుకోవాలి. ఇవి కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలల్లోనే ఇలాచి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక ఫైనల్గా అయితే పాకంలో ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కల్ని వేసుకొని పాలు పోసుకొని ఒక నిమిషం పాటు అలాగే కలుపుతూ ఉండాలి. అంతే, ఇక tasty tasty double ka meetha అయితే రెడీ. నేను టేస్ట్ చేస్తా అని తింటూ ఉంటే నేను కూడా టేస్ట్ చేస్తాను అని నన్ను వెనక నుంచి అయితే లాగుతున్నాడు మా పొట్టి. నేను టేస్ట్ చేయొద్దా అని అలాగ ఒకటి మళ్ళీ. కానీ టేస్ట్ మాత్రం భలేగా ఉంది, చాలా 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 బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్.